రామాపురం అనే ఊర్లో గోపన్నకు మేకల మంద ఉంది. ప్రతిరోజు ఆ మేకల్ని మేత కోసం అడవికి తీసుకెళ్లేవాడు. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. పుట్టిన పిల్ల అప్పుడప్పుడు మంద నుంచి బయటికి వెళ్ళిపోయేది. ఆ విషయం గమనించిన తల్లి గట్టిగా హెచ్చరించింది. అడవిలో క్రూరమృగాలు ఉంటాయి, మంద నుంచి బయటికి వెళ్ళొద్దని గట్టిగా హెచ్చరించింది. అయితే తల్లి తనపై కావాలనే కోప్పడుతుందని, బయట చాలా అందంగా ఉంటుందని తన సంతోషానికి అడ్డంకి చెప్తున్న తల్లిపై కోపం పెంచుకుంది. ఒకరోజు తల్లి చూడనప్పుడు మంద నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఒంటరిగా తిరుగుతున్న పులికి కనిపించడంతో ఒక్క ఉదుటున పంజా విసిరి మేకపిల్లని ఆరగించింది. పెద్దలు ఏది చెప్పినా అది పిల్లల మంచి కోసమే, వాళ్ళ సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు. ఇప్పుడు ఆ మేకపిల్ల తల్లి చెప్పిన మాట వింటే ఆ మేకపిల్ల చనిపోకుండా బ్రతికి బయట పట్టేది. దీనివల్ల మనం నేర్చుకున్నది ఏంటంటే, పెద్దలు చెప్పిన మాట మనం వినాలి అనేది నేర్చుకున్నాం.